ఆదోని బిడ్డన్న సాయి ప్రసాద్ రెడ్డన్న, అడ్డే మనకెవడన్నా ఎనకుంది జగనన్న. నువ్వు చేసిన అభివృద్ధికి జేజేలన్నా, ప్రజల పక్కనే నువ్వు నిలబడ్డావన్నా, ఓటడిగే హక్కు ఇంకెవడికుందన్నా, ఈ ప్రజలే నిన్ను మళ్ళీ గెలిపిస్తారన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరేయాలి.
తెలుసు. ఎందుకంటే సింహం సింగిల్ గానే వస్తుంది, తోడేలు గుంపులుగా వస్తాయి. ఇది పరిస్థితి. ఏదున్నా పేదల పక్షాన మీరంతా ఉన్నారు, మీరున్నారని నమ్మకం జగన్మోహన్ రెడ్డి చాలా ఉంది. మహిళలు నా వైపు ఉన్నారు. ఏదున్నా కూడా బీసీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా సాయం చేసింటేనే నాకు ఓటేయండి అని చెప్పే మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తా అన్నాడు? ఆ రోజు సాధికార సర్వే చేశాడు. అది సాధికార సర్వే చేసినాక ఫ్యాన్ ఉన్నా టీవీ ఉన్నా కూడా రేషన్ కార్డు కట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. భగవంతుని ఆశీర్వాదంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ కొట్టుకుపోయింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు కాబట్టి మీకంత సహకారంగా ఎలాంటి సమస్య లేకుండా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు పరిపాలన జరుగుతూ ఉంది. ఇకపోతే మూడు జిల్లాల తరఫున బీజేపీ క్యాండిడేట్ నిలబడ్డాడు. మన ఊరు వాడు కాదు, మన జిల్లా వాడు కాదు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ వచ్చి అన్ని విధాలుగా మాయమాటలు చెప్పి ఆయన ఎంత నైసులు చెప్తాడంటే చాలా నైసులు చెప్తాడు. ఎందుకంటే ఆయన ఆలోచన అన్ని వేరే. ఆయన డాక్టర్గా, డెంటల్ డాక్టర్గా దాదాపుగా 124 బ్రాంచ్లు ఓపెన్ చేశాడు. ఆడవాళ్ళు వరుస పరుచుకుంటాడు. 5 మంది పెళ్ళాలు ఉన్నారు ఆయనకి. ఇలాంటి వాడు మన క్యాండిడేట్గా వచ్చిన తలదించుకుంటా ఉన్నాం. ఇలాంటి నా మూర్ఖుడిని మీరు నమ్మద్దండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటా. ఏదున్నా కూడా బీసీని అడ్డం పెట్టుకుని నేను బీసీ వర్గానికి చెందినవాడు, ఒక డాక్టర్గా వచ్చిన ఓటేయమంటాడు. నువ్వు ఎవడయ్యా? నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా. నీవు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నిలబడి నాకు ఓటేయమని చెప్పేసి అడిగే పరిస్థితి నీకు ఉండొచ్చు, కానీ మా వాళ్ళంతా ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా నీవంతా కూడా మేక ఉన్న పులి నువ్వు. ఏదున్నా కూడా చూసేదానికి అమాయకంగా ఉంటావు, బయటంతా నువ్వు లోపలంతా కూడా మా పులి గుద్దులే ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి అని చెప్పేసి మాత్రం మీ అందరూ చెప్పడం జరుగుతూ ఉందన్నాం. ఏదున్నా కూడా ఏం చెప్తానంటే ఏం చేస్తానని చెప్పడం లే, రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తా ఉన్నారు. నీకిన్నా ఎక్కువ రెచ్చగొడతాం, ఎలాంటి సమస్య లేదు. నీలాంటి నీచమైన రాజకీయ ఉన్నాడంటే మాకు అవసరం లేదని చెప్పేసి కూడా మా ప్రజలు చెప్తా ఉన్నారని చెప్తాం జరుగుతూ ఉంది. ఏదున్నా నీ ఆలోచన అంతా కూడా ఏదున్నా ఇక్కడ నీవు ఎమ్మెల్యే కావాలని ప్రయత్నం చేస్తా ఉన్నావు, అప్పుడే అయిపోయినా అని చెప్పుకుంటా ఉన్నావు. అంటే ప్రజల ఓట్లు లేకుంటేనే నువ్వు అయిపోయినా చెప్పుకుంటా ఉన్నావు. ప్రజలను రేపు మే 13వ తారీఖున తరిమి తరిమి తంతారని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళని మా ఆదోనిలో ఆడించే పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ అంటే మతతత్వ పార్టీ, బీజేపీ అంటేనే విభజించి పాలించే పార్టీ. ఏ రకంగా కూడా ఈ ఆదోని ప్రశాంతతని ఉండించే పరిస్థితి లేదు. ఏదన్నా అలజడి సృష్టించడానికే ఈ మహానుభావుడు వచ్చినాడు. ఇలాంటి వాడిని ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. ఏదున్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆదోనిలో డెవలప్మెంట్ లేదంటారు వీళ్ళంతా కూడా. డెవలప్మెంట్ అంటే ఏమి అనేది వాళ్ళని అడుగుతా ఉన్నా. ఈరోజు డెవలప్మెంట్ అంటే గడప గడప తిరిగినా ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో 40 లక్షలతో డెవలప్మెంట్ చేసినాం, వార్డు వార్డు చేసినాం. అదే కాకుండా దాదాపుగా 80 లక్షలు మన నాగరాజు వాళ్ళు చేశాం. వీళ్ళ వాళ్ళు మన 70 లక్షల రూపాయలు వీళ్ళ వాళ్ళు చేశాం. ఈ రకంగా ఈ రోజు అభివృద్ధి చేసుకుంటా పోతా ఉన్న పరిస్థితి ఇది ఈ ఆదోనిలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా స్పందిస్తాం, ఏది కావాలన్నా కూడా మేము మీకు అండగా నిలబడతా ఉన్నాం. ఏ సమస్య తీసుకొచ్చినా కూడా పరిష్కరిస్తా ఉన్నాం. ఇది మా పద్ధతి. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి ఉద్దేశంతో మనకి మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. దాదాపుగా 475 కోట్లతో మెడికల్ కాలేజ్ ఇచ్చాడమ్మా. అదే ఈ రోజు ఎక్కడికి కూడా మన వైద్యపరంగా ఎక్కడికి పోకోకుండా జగన్మోహన్ రెడ్డి ఆదోనిలో ఏర్పాటు చేస్తా ఉన్న పరిస్థితి. ఎందుకంటే మేమంతా చెప్పినాం, సార్ మా వెనకబడిన ప్రాంతం కాబట్టి మా ఆడవాళ్ళందరూ కూడా వైద్యపరంగా మన వాళ్ళు ఎవరైనా కానీ వైద్యపరంగా ఇబ్బంది అయితే కర్నూలు పోవాల్సి వస్తా ఉంది, మాకు ఇక్కడ మెడికల్ కాలేజ్ కావాలని చెప్తే దాదాపుగా మెడికల్ కాలేజ్ 475తో కట్టిస్తా ఉన్నా కూడా అది కూడా జరుగుతూ ఉంది. బైపాస్ రోడ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, మళ్ళీ ఇవన్నీ డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉన్నాను. ఆ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాడు. అదే కాకుండా మైనార్టీల పరంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తా ఉన్నారు ఆరేకల్లో. ఐటీఐ కాలేజ్ ఏర్పాటైంది. అదే కాకుండా ఉర్దూ కాలేజ్ కూడా మహిళల కోసం కట్టిస్తా ఉన్నాం. ఈ రోజు ఈద్గా కట్టిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ లో భాగంగానే ముందుకు పోతున్న పరిస్థితి. మనం ఉంటే డెవలప్మెంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనపడదు. ఎంతసేపు ఉన్నా నాకు టికెట్ రాదని చెప్పేసి ప్రయత్నం చేశారు వీళ్ళంతా కూడా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో 5 మంది టికెట్ కోసం ఆశించిన వాళ్ళు ఉంటే ఆ 5 మంది కూడా నా గురించి తప్పుడు ప్రచారమే చేసినారు. కానీ ఏ విధంగా టికెట్ రాదని ప్రయత్నం చేస్తే కూడా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలే. టికెట్ నాకే ఇచ్చి ఈ రోజు మీ ముందు నిలబడి మీకు సేవ చేసే భాగ్యాన్ని మళ్ళీ నాకు అవకాశం కల్పించా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా తల్లి ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి నీచమైన వాళ్ళని నమ్మద్దండి. ఒకటి, రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఫ్యాన్ గుర్తు 2 ఓట్లు వేయాలి ఒకటి. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో మనమంతా కూడా మన ఆదోని కాపాడుకునే బాధ్యత మన మీద ఉందని చెప్పేసి కూడా ఎంతో చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. ఎంతమంది ఈ రోజు మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తా ఉన్నాడు, మీనాక్షి నాయుడు చెప్తా ఉన్నాడు. ఏదన్నా ఏం చెప్తా ఉన్నా అంటే బీసీ వర్గానికి సపోర్ట్ చేయండి, బీసీలకు మగతనం లేదని చెప్పేసి చెప్పడం పరిస్థితి, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనమంతా కూడా ఐక్యతతో ఉంటూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే అన్ని స్కీములు కూడా కొనసాగుతాయి. నాడు నేడు కింద స్కూల్ బాగైనాయి, హాస్పిటల్ బాగైనాయి, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదే కాకుండా అన్ని రకాలుగా మన ఆదోని డెవలప్మెంట్ చేసుకునే విషయంలో కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉందమ్మా. ఒకటే చెప్తా ఉన్నాను, గడప గడప తిరిగినప్పుడు చాలా మంది స్థలాలు అడిగినారు, సార్ ఇంకా మాకు స్థలాలు రాలే అని చెప్పేసి. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, అమ్మవారి గుడి ముందు మాట్లాడి నిలబడి మీకేం చెప్తానంటే స్థలాలు లేని వాళ్ళు కూడా స్థలాలు కేటాయిస్తాం, ఇల్లు కట్టిస్తాం. ఇది ఖచ్చితంగా జరుగుతా అని చెప్పేసి కూడా నేను మీ అందరికీ చెప్తా ఉన్నానమ్మా. ఏదన్నా కూడా ఒకటి రూమర్ వస్తా ఉంది.